నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుణ్ణి మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు అంశము, ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశం ఏమంటే వైద్యో నారాయణ హరి అనే అంశం మీద. వైద్యో నారాయణ హరి అని అంటే దాని అర్థం ఏమంటే, వైద్యులు మరి నారాయణుడు అంటే విష్ణుమూర్తి, మరి హరి మరి ఆయన సర్వరూపాలు వైద్యో నారాయణ అంటే. దానిలో ఒక రూపమే మరి ఈ వైద్యుడు, వైద్య వృత్తి. ఈ వృత్తిలో మరి వృత్తి ధర్మానికి మరి ఖచ్చితంగా న్యాయం చేస్తూ జీవించినట్టయితే, వాళ్ళు సక్రమైన సేవలు ఈ యొక్క పేషెంట్లకు అందించినట్లయితే మరి ఆ యొక్క వైద్యో నారాయణ హరి అనేటువంటి యొక్క ఫలితం దక్కుతుంది. అలా కాకోకుండా మరి వాళ్ళ దగ్గరికి వచ్చిన ప్రతి వాళ్ళను మరి ఆర్థికంగా పీడించటము, మరి అవసరం లేని మందులు ప్రిస్క్రిప్షన్స్ రాయటము, మరి ఈ నాలుగు రోజులకి ఒక వెయ్యి రూపాయలు రాసి మళ్ళీ నాలుగు రోజుల తర్వాత రా అనేసి మళ్ళీ ఆ విధంగా నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులకి ఈ విధంగా మరి తిప్పుకోవటం వల్ల మరి ఆ వైద్య నారాయణ హరి అనే ఒక వాక్యానికి, పదానికి మరి అర్థం లేకుండా పోయి మరి మీరు నేరగాళ్ళుగా మరి మరి ఫలితాన్ని పొందుతారని, మరి అటువంటి ఎవరు చేయొద్దని, ఎవరో ఒకరు చేస్తారు, అందరు కాదు. నేను కొంతమందిని చూసిన వాళ్ళ పేర్లు అవసరం లేదు. నా నా వైద్యం విషయంలోనే మరి నాకు మంచి చేసిన డాక్టర్లను కూడా మరి ఖమ్మంలో కిన్నెర హాస్పిటల్లో మరి నేను ఇదేమి ఆయన నాకేం చెప్పలేదు, నేను చాట్లో చెప్పినా కూడా చేయను. Kinnera hospital Khammam main bus stand దగ్గర కిన్నెర హాస్పిటల్ ఉంది. దాంట్లో రమేష్ డాక్టర్ గారని నాకు చాలా మరి సమస్య వచ్చినప్పుడు మరి ఆయన దగ్గరికి వెళ్ళిన సందర్భంలో నిజంగా ఆయన మరి నాకు ధైర్యాన్ని ఇచ్చి మరి మంచి మందులను, తక్కువ రేటు మందులను, తక్కువకి తక్కువ రోజులు వాడుకునేదాన్ని చెప్పి, మరి బాబు మరి నీవైతే ఈ నా హాస్పిటల్కు నా దగ్గరకు ఈ మందులు వాడిన తర్వాత నీకు మరి నీ మనసు నీ బాడీలో ఆరోగ్యం అనిపిస్తే మళ్ళీ రానవసరం లేదు, మరి కనుక నువ్వు ఇది దృష్టిలో పెట్టుకొని ఏమన్నా ఉంటే మామూలుగా అట్లా ఒకసారి విజిట్ చేసి పో బాబు, మరి నీకు అంత సమస్య ఏమి లేదనేసి. పాపం మరి సమస్య అయితే నాకు చాలా ఉంది. ఆయన సమస్యని వెంటనే మరి క్యాచ్ చేసి మరి తెలుసుకొని మరి ఆ సమస్య లేకోకుండా మరి నాకు ఉత్తమమైనటువంటి వైద్యాన్ని ఇవ్వటం వలన మరి నేను మళ్ళీ మళ్ళీ ఏదన్నా అవసరం అయితే ఆ మహానుభావుడు, ఆ మహాత్ముడి దగ్గరికే వెళ్ళటం. అది పెంటేల వెంకటేశ్వర్లు అని ఆయన సారా కాంట్రాక్టర్ కానీ మరి వాళ్ళు సర్వీస్ కోసమే పెట్టారు. అక్కడ టెస్టులు, ఇతర వైద్య పరీక్షలు, మరి ఇతర మరి వైద్య సేవలకు చాలా మినిమం ఛార్జెస్ ఇస్తారు అక్కడ హాస్పిటల్లో. అట్లా చూసిన ఆ రమేష్ డాక్టర్ గారు అయితే నిజంగా మరి ఆయనకి చేతులెత్తి ఖచ్చితంగా నమస్కారం పెట్టాలి. మనకి ధైర్యాన్ని ఇచ్చి మరి సమస్య పెద్దగా ఏమీ లేదు, నువ్వేమో అది కావద్దు, భయపడొద్దని ధైర్యాన్ని ఇచ్చి సపోర్ట్ చేసి మరి నన్ను మంచిగా బతకటానికి మళ్ళా మళ్ళా ఎప్పుడైనా ఏదన్నా చిన్న సమస్య వచ్చినా కానీ ఆయన దగ్గరికి మరి నేను వెళ్ళటం, ప్రేమతో వెళ్ళటానికి, డాక్టర్ దగ్గరికి ఎవడో ప్రేమతో పోడు, ప్రేమతో వెళ్ళటానికి మరి ఆయన ఒక నాకు మరి వైద్యం విషయంలో మరి ఒక నిజంగా తండ్రిలాగా లేక గురువులాగా మరి నాకు అట్లా నాకు వైద్యాన్ని ఉత్తమమైనటువంటి వైద్యాన్ని అందించి మరి డబ్బులు లాగకోకుండా టెస్టులకైనా ఏటికైనా చక్కగా ఆయన మరి నేను బతకటానికి అవకాశం కల్పించింది ఖచ్చితంగా చెప్పాలి అని అంటే. మరి ఈ మధ్య కాలంలో కూడా మరి ఇంకో సమస్య, కంటి సమస్య అనేసి మరి ఎందుకో మరి దేవుడు ఆయన దగ్గర తీసు తీసుకెళ్ళిండు. కోదాడ కోదాడ టౌన్లో మరి శ్రీ లక్ష్మీ కంటి హాస్పిటల్ అని నేను వెళ్ళిన. అప్పుడు ఎంత ఉంది నాకు షుగరు, ఐదు వందల ఏడు షుగర్ ఉంది. అయినా సరే మరి ఆయన నా నాకు ఆ షుగర్కి ఖచ్చితంగా మరి ఇయ్యేవాడు అయ్యేవాడు, మరి షుగర్ మందులు ఖచ్చితంగా వాడాలన్నమాట అయితే చెప్పిండు. షుగర్ మందులు చెప్పిండు. సరే నేను సరేనన్నా మరి వా వాడుతూ వాడదా వాడటానికి సిద్ధమైన. ఇంకా అనేక అంశాలు ఆయన ఆయన సబ్జెక్ట్ కాని విషయాలు కూడా చెప్పి మీరు తప్పకుండా క్రమం తప్పని వ్యాయామం మరియు మరి మీ యొక్క లైఫ్ స్టైల్లో ఖచ్చితంగా వ్యాయామము, మరి ఆకు ఈ ఆకుకూరలు కూరగాయలు మీరు ఏవైనా తినండి, మరి కొద్దిగా మోతాదు తగ్గించండి అని. సరే అది నాకు తెలిసిన విషయం అయినా కానీ ఈ అన్ని విషయాల మీద షుగర్ కంట్రోల్ చేసుకునే అంశాల మీద మరి ఆయన నాకు గంట టైం ఇచ్చి ఆ తర్వాత కూడా నే <coughs> నేనే బయటకు వస్తుంటే <coughs> ఆయన ఇంకా అదే ఆయన వెళ్ళిపోతుండో ఇంకా చెప్దాం అనుకుంటే అనే భావనలో ఉన్నాడు. డాక్టర్ అంటే అట్ట అక్కడ రమేష్ గారు కానీ ఈయన మహేష్ గారు చక్కగా మరి పేషెంట్ని హక్కున చేర్చుకొని మరి పేషెంట్కి మనోధైర్యాన్ని నింపి మరి మీకు నాకు కంటి సమస్య అంటే కళ్ళజోడు అని వేరే ప్రభుత్వ హాస్పిటల్లో వాళ్ళు అని అంటే మరి ఏమండి ఇట్లా అన్నారు అని అంటే ఏం అవసరం లేదు, ఇప్పుడు ఇప్పుడు మీరు కొంత ఇబ్బందులో ఉన్నారు, అది అయిన తర్వాత నేను అవసరమైతేనే మరి జోడు ప్రిఫర్ చేస్తాను అనేసి చాలా ఒక ఫ్యామిలీ మెంబర్గా డాక్టర్ దగ్గరికి పోతే చాలామందికి భయపడతారు ఈ జబ్బు గురించి ఏంటి అది ఇది అని. మరి అలా కాకుండా మరి వీరిద్దరు కూడా మరి అటు కోదాడ శ్రీలక్ష్మి హాస్పిటల్ వైద్యుడు అయిన ఆయన మహేష్ గారు అయితే అక్కడ ఖమ్మంలో మరి ఆయన బ్రెయిన్ డాక్టర్ అయినటువంటి మరి ఆయన రమేష్ గారు, డాక్టర్ రమేష్ గారు, వీరిరువురు కూడా వీరిరువురు కూడా నాకు వైద్య నారాయణ హరులు అని అంటే వీరిద్దరే కనపడ్డారు. ఈ వైద్యులు కూడా అందరూ ఈ విధమైనటువంటి మీ పేషెంట్లకి మంచి ట్రీట్మెంట్లు, సలహాలు, మరి ధైర్యాన్ని ఇచ్చినట్లయితే వైద్య నారాయణులుగా ఉంటారు. అనేక మంది హాస్పిటల్కి పోతే వాళ్ళ ఇల్లు వాళ్ళు గుల్ల అవుతుంది. మరి అటువంటి కాకోకుండా మీరంతా ఈ మన మన టీ మన ఛానల్ వీక్షకులు మరి ఒకసారి అరసారి పోయినప్పుడే మనకి ఆ డాక్టర్ ఏమిటి లాభాపేక్ష కోసం, సులాభాపేక్ష కోసం మరి మనకు అవసరం కాని అన్ని విషయాలు చెప్పి మనల్ని మాటికి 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 హాస్పిటల్ చుట్టూ తిప్పుకున్నారు అని అంటే దాంట్లోనే మనకి ఇండికేషన్ ఉంటుంది. కనుక మీరందరూ సరైన అవసరమైనప్పుడు సరైన వైద్యుణ్ణి, ఇప్పుడు నేను చెప్పిన అనేక విషయాల మీద మీరు ఆ తీరుగానే కానీ మీ లైఫ్ స్టైల్ సరిగా ఉండి ప్రశాంత జీవితాన్ని గడిపినట్టయితే మీకు వైద్యుడితో కూడా పని లేదు. వాళ్ళు కూడా మంచి వాళ్ళు, మంచి డాక్టర్లు కూడా ఏం చెప్తారంటే మీరు ఇలా, నాకు గంట చెప్పిండు ఆయన మహేష్ గారు, ఆయన కూడా అట్లనే చెప్పిండు రమేష్ గారు. అట్లా మరి అంటే వాళ్ళు చెప్పిన మెథడ్స్ మనం అది పద్ధతుల్ని మనం కనుక పాటించినట్టయితే మరి అంతేగా అదే కాకుండా మరి నేను మన యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా మరి అనేక మంది దగ్గర నుంచి మరి నా పరిశీలనలో తేలిన అంశాలని మీకు అందరికీ మరి సుఖమయ జీవితానికి, ఆరోగ్యమయ జీవితానికి ఉపయోగపడాలనే దానికోసం నేను సేవే ధర్మం అనే దాని సిద్ధాంతాన్ని నమ్మి మీకు అందరికీ నేను అనేక విషయాల్లో లోతులకు పోయి మరి అన్ని ధార్మిక విషయాలు కావచ్చు, ఆరోగ్య విషయాలు కావచ్చు, చదువు విషయాలు కావచ్చు, మరియు భార్యాభర్తల విషయా విషయాలు కావచ్చు, మరి ఈ విధంగా మరి వ్యవసాయం విషయాలు కావచ్చు, అనేక అంశాల మీద మీకు అమూల్యమైనటువంటి మరి సేవలను నేను అందిస్తున్నాను. నాకు మరి ప్రతిగా మీరు చేయవలసింది ఏమిటంటే నాకు నా you YouTube channel అయినటువంటి S L R at the five టీవీకి మీరంతా సబ్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రిప్షన్తో పాటు మరి లైక్ ఒకటి ఇచ్చి మరి నన్ను కూడా మీరు ప్రోత్సహించి మరి మీరు నాకు ఆ విధంగా మరి సహకారాన్ని అందించి మా ఛానల్ అభివృద్ధి పదంలో ముందు ముందుకు పోయేటట్టు చూడమని మీ అందరికీ మనసారా నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళా వేరే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాము. జై భారత్.